ఇంగ్లీష్ మరియు హిందీ భాషలు ఒక ప్రత్యేకమైన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. ఇంగ్లీష్ భాష ప్రధానంగా జర్మానిక్ మూలాల నుండి ఉద్భవించింది, కానీ ఇది ఫ్రెంచ్, లాటిన్ వంటి అనేక ఇతర భాషల ప్రభావాన్ని కూడా పొందింది. హిందీ, మరోవైపు, సంస్కృతం నుండి ఉద్భవించి, ఉర్దూ వంటి ఇతర భాషలతో కలిసి అభివృద్ధి చెందింది. ఇంగ్లీష్లోని అనేక పదాలు, ప్రత్యేకించి సాంకేతిక మరియు శాస్త్రీయ పదాలు, ఇతర భాషల నుండి తీసుకోబడ్డాయి. ఉదాహరణకు, కంప్యూటర్ అనే పదం ఫ్రెంచ్ నుండి వచ్చింది. హిందీలో కూడా ఇంగ్లీష్ పదాలు విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి, ముఖ్యంగా యువతలో. భాషలు ఒకదానితో ఒకటి కలిసిపోతున్నాయి, ఇది ప్రపంచీకరణకు నిదర్శనం. ఇంగ్లీష్ మరియు హిందీ మిశ్రమం హిందీ ఇంగ్లీష్ లేదా హిందీ ఇంగ్లీష్ అని పిలువబడుతుంది. ఈ సంస్కృతుల మధ్య సాహిత్యాన్ని మరియు సంభాషణలను సులభతరం చేస్తుంది. భాషలు అభివృద్ధి చెందుతున్నప్పుడు మనం కొత్త పదాలు మరియు భావాలను స్వీకరించాలి. ఇది మన సంస్కృతిని మరింత సమృద్ధిగా చేస్తుంది.